ఇప్పుడు నేను పెట్టింది ప్రతి నెల మొదటి తారీఖున పేదల సేవలో అందరూ రావాలి, అందరినీ కలవాలి, అర్థం చేసుకోవాలి, మీకు సహాయం చేయాలని పెట్టాను.
పెట్టారు.
దీనివల్ల నీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం చాలా మంది నోట్లో ఇలా పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు బాగా చూస్తున్నారు మనల్ని అన్న అభిప్రాయం ప్రతి వాళ్ళు మనసులో హృదయంలో కలిగిందండి అయ్యగారు. ఇప్పుడు ఆ వైఎస్ఆర్కి వేసినా కానీ ఏమీ లేదు మనకని ఇప్పుడు జ్ఞానోదయం తెలుసుకున్నారండి వాళ్ళు ప్రజలండి.
అవును.
ఎందుకంటే మళ్ళీ ట్రిప్ కూడా చంద్రబాబు గారు వస్తేనే కానీ పనులు జరగవు మనకి. అక్కడ ప్రాజెక్టు ఉండదు, ఇక్కడ అమరావతిలోని ఏమి ఉండదు, ఈ 5 సంవత్సరాలు చూసామని ఒక అభిప్రాయానికి వచ్చారండి.
ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు.
నాకు అది చూపించాలండి, ఆ బిల్లు పాత బిల్లు రావాలండి.
ఓకే.
ఆ కుర్రోడికి ఏమో కొంత ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్టరు చేస్తున్నారండి. అదొకటి అండి. నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక P4 కింద ఒక దత్తత తీసుకోవడం, మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం, షాప్ పెట్టేయడం, అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి, క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేయండి.
సార్, ఈ ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాను.
ఓకే అమ్మా, గుడ్. కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని.
హాయ్.
ఇవన్నీ చేసినాక ఏం చేయాలన్నీ ఆవిడ చేస్తుంది.
హాయ్.
నీకు ఆదాయం పెంచే మార్గం, మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యత ఆవిడది.
హాయ్.
Will do it. చేద్దాం, సరేనా?
సరే అండి అయ్యగారండి. హాయ్.
ఇల్లు నీట్గా కట్టించేసి అమ్మ, నీట్గా కట్టి, అవసరమైతే ఇంకొక 50,000, లక్షైన పర్లా, 3 లక్షల పర్లా, నీట్గా కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను, గవర్నమెంట్ ఇచ్చిన కాకుండా మొత్తం కంప్లీట్ చేస్తాను. ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారా?
Sir, will take 100 days sir, మొత్తం కంప్లీట్.
100 రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తారా?
హాయ్.
ఇల్లంతా కంప్లీట్ చేస్తారా? షాప్ కూడా కంప్లీట్ చేస్తారు.
హాయ్.
అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు, ఆధునికమైన పనిముట్లన్నీ.
హాయ్. హాయ్.
అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా.
హాయ్.
నీకు 4,000 రూపాయలు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం.
హాయ్.
ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం.
అలాగేనండి.
ఓకే.